శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ మందర దుర్బోధ 8వ భాగము. ధర్మమునందు సత్యము ప్రతిష్ఠితమై ఉంటుంది. అందుచేత ధర్మాన్ని విడిచిపెట్టినట్లయితే సత్యధర్మాలను రెండింటినీ విడిచిపెట్టినట్లు అవుతుంది. సత్యంతో కూడిన ధర్మాన్ని పట్టుకోవాలి. ఒక్క ధర్మాన్ని మాత్రమే కానీ ఒక్క సత్యాన్ని మాత్రమే కానీ పట్టుకోవడం ప్రమాదహేతు అవుతుంది. ఇప్పుడు నాన్నగారు నాకు చెప్పిన మాట ధర్మసత్యములను రెండింటినీ కలిసి ఉన్నది అన్నాడు. ఈ మాటలో రాముడు చాలా అర్థాన్ని దాచి ఉంచాడు. దశరథ మహారాజు కైకమ్మను వివాహం చేసుకునేటప్పుడు కేకయరాజు గారికి ఒక మాట ఇచ్చాడు. కైకకు పుట్టిన బిడ్డకు పట్టాభిషేకం చేస్తానని వాగ్దానం చేశాడు. అలా మాట ఇచ్చాడు కాబట్టి సత్యం తప్పకూడదు. దానిని బట్టి నిజంగా దశరథుడు పట్టాభిషేకాన్ని ఎవరికి చేయాలి? భరతుడికి చెయ్యాలి. కానీ అనుకోని రీతిలో కౌసల్యకు కూడా కుమారుడు పుట్టాడు. కౌసల్యకు పుట్టిన కుమారుడు గుణములు లేనివాడైతే దశరథుడు భరతునికి పట్టాభిషేకం చేసి ఉన్న ఆశ్చర్యం లేదు. కానీ రాముడు జ్యేష్ఠపత్ని కుమారుడు, సకల గుణాభిరాముడు. అందుకని పట్టాభిషేకం చేస్తున్నానని సభలో ప్రకటించాడు. తను సత్యాన్ని వదిలేశాడు. పెద్ద కొడుక్కి రాజ్యం ఇవ్వాలనిపించింది. కేకయ్యరాజు గారికి ఇచ్చిన మాట తప్పడం ద్వారా సత్యాన్ని వదిలేసి దశరథ మహారాజు ధర్మాన్ని అనుసరించి రామునికి యవ్వరాజ పట్టాభిషేకం చేయ నిశ్చయించాడు. దశరథుడు సత్యాన్నే పట్టుకుంటే భరతునికే రాజ్యం వచ్చును. కైకమ్మ సత్యం పట్టుకుంది, ధర్మం వదిలేసింది. ఆవిడకు రెండు వరాలున్న మాట పరమ సత్యం. ఆ రెండు వరాలను అడగడం ఆమె దోషం కాదు. భరతునికి పట్టాభిషేకం చేయమని ఒక వరం అడిగింది. రాముడిని దండకారణ్యానికి పంపమని రెండో వరం అడిగింది. అలా అడిగినప్పుడు కైక నోటి వెంట చతుర్దశ వర్షాన్ని 14 సంవత్సరాలు అన్నమాట వచ్చిందనుకోండి, ఇక రాముడు అయోధ్యకు రాకూడదు, ఇక పట్టాభిషేకం చేసుకోకూడదు. ఎందుచేత ఆ యుగంలో అప్పుడు దశరథ మహారాజు పరిపాలిస్తున్న కాలంలో ఒక నియమం ఉంది. 14 ఏళ్ళు అని ఎవరైనా అడిగి 14 ఏళ్లుగా రాజ్యం నుండి ఎవరైనా వెళ్ళిపోతే వాళ్ళు తమంత తాముగా అధికారాన్ని కోల్పోతారు. ఇంకా వాళ్ళు సింహాసనం మీద కూర్చోకూడదు. మందర కైకతో చెప్పినప్పుడు చతుర్దశ వర్షాన్ని అని చెప్పింది. కైక మందరతో చెప్పినప్పుడు చతుర్దశ వర్షాన్ని అని నేను రాముడిని అడవికి పంపమని దశరథుని అడుగుతానని చెప్పింది. నిజంగా దశరథుని వరాలు అడిగినప్పుడు చతుర్దశ వర్షాన్ని అని అనలేకపోయింది. గబుక్కన మాట తొట్టుపడి నవపంచక వర్షాన్ని దండకారణ్యమాశ్రిత అంది. నవపంచక వర్షాన్ని అంటే ఇక్కడ 9 ఏళ్ళు 5 ఏళ్ళు కలిపి 14 ఏళ్ళు అయింది. 14 ఏళ్ళు అని ఆమె అనలేదు. రాముడు 14 ఏళ్ళు ఏకకాలంగా వనవాసం పూర్తి చేసి ఉండవచ్చు. కానీ కైక అడిగినట్లుగా మొదట 9 ఏళ్ళు అరణ్యవాసం పూర్తి చేసి తదుపరి 5 ఏళ్ళు అరణ్యవాసం చేశాడు. ఈ విధంగా కైకి కోరిన వరంలో ఉన్నట్లు నవపంచక వర్షాన్ని నవ 9 ప్లస్ పంచక 5 సంవత్సరాలు వనవాసం చేశాడు. అందుకని రాముడు తిరిగి అయోధ్యకు రావచ్చు, తిరిగి పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేయవచ్చు. అందుకనే కైక దశరథుడిని వరం అడుగునప్పుడు దేవతలు ఆమె నాలుక మీద నిలబడి ఆమె తొట్టుపడేటట్లు చేశారు. అలా తొట్టుపడడంలో చతుర్దశ వర్షాన్ని అని పలకలేకపోయింది, నవపంచక వర్షాన్ని అని పలికింది. తనకు వరం ఉంది కదా అని కైక సత్యాన్ని పట్టుకుని ధర్మాన్ని వదిలేసింది. ఏది ధర్మం? పెద్ద కొడుకు రాజవడం అనేది అప్పటి వరకు ఇక్ష్వాకు వంశంలో ఉండే ధర్మం. ఇప్పుడు కైక పెద్ద కొడుకును తప్పించి చిన్న కొడుకును సింహాసనం మీదకు రప్పిస్తోంది. సత్యం పట్టుకుని ధర్మం వదిలేసింది. సత్యం పట్టుకుని ధర్మం వదిలినా, ధర్మం పట్టుకుని సత్యం వదిలినా రెండూ భ్రష్టత్వమే. ధర్మమే పట్టుకుని సత్యాన్ని వదిలాడు దశరథుడు. ఎందుకంటే అవతల రామ పట్టాభిషేకానికి ముహూర్తం నిర్ణయం చేశాడు. సత్యం పట్టుకుని ధర్మం వదిలేసింది కైకమ్మ. అదే ముహూర్తానికి భరతునికి పట్టాభిషేకం అవ్వాలంది. సత్యధర్మములను రెండింటినీ పట్టుకొనని నాడు నిలబడడు. దశరథుడు వాక్యంలో ఈ రెండు ఉన్నాయి. ఎలా? కైక వరం అడిగింది, ఇస్తానని దశరథ మహారాజు అన్నారు. ఇస్తాను అని అనడం సత్యం. ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తానన్నాడు. కనుక ప్రస్తుత సమయంలో కైక తనను అడిగినప్పుడు ఆమె అడిగిన వరాలను కాదనకుండా ఇవ్వడం ధర్మం. దశరథుడు సత్యధర్మాలతో కూడిన వాడై వరాలను ఇచ్చాడు. కొడుకు తండ్రిని సత్యధర్మములందు నిలబెట్టాలి. అందుకని తాను సత్యధర్మములు కలిపిన వాక్యాన్ని పుత్రధర్మంతో పాటించాలి. అందుకని అమ్మా నేను వెళ్ళవలసిందే అన్నాడు. ఇప్పుడు రాముడు చెప్పిన విషయం ఎవరూ కాదనలేరు. రాముడు ఎప్పుడూ వ్యక్తులను పట్టుకోడు, పాత్రలను పట్టుకోడు. రాముడు తండ్రితో ఉంటాడు, తల్లితో ఉంటాడు, ఇతర తల్లులతో ఉంటాడు, తమ్ములతో ఉంటాడు, భార్యతో ఉంటాడు, సైన్యంతో ఉంటాడు, స్నేహితులతో ఉంటాడు, గురువులతో ఉంటాడు, అందరితో ఉంటాడు. అందరితో ఉన్నా ఎవరిని పట్టుకోడు. మరి ఎవరిని పట్టుకుంటాడు? సత్యధర్మములను పట్టుకుంటాడు. దానికి అనువుగా వారిని పట్టుకుంటాడు. అందుకే రామపాత్ర జీవపాత్రయే నిలబడిపోయింది. కాబట్టి మీరు కూడా జీవితంలో రాముని వలె సత్యధర్మములను పట్టుకోవడం నేర్చుకోవాలి. ఇప్పుడు రాముడు తాను సత్యధర్మములను పట్టుకున్నవాడిని అని చెబుతూ ఒక మాట చెబుతాడు. అమ్మా, నీకు ఒక పరమధర్మమైన విషయం చెబుతున్నాను. ఇది సనాతనమైన ధర్మము. తండ్రికి ఒక అధికారం ఉంది. తండ్రి తన భార్యను శాసించవచ్చు. అందుకని నిన్ను శాసించవచ్చు, సుమిత్రను శాసించవచ్చు, నన్ను నా సోదరులను శాసించవచ్చు. ఇక్కడ రాముడు కైక మాట ఎత్తలేదు. కైక ధర్మం తప్పింది. భర్త కాళ్ళు పట్టుకుని మాట మార్చుకోమని బ్రతిమాలాడు. కానీ కైక మాట మార్చుకుందుకు ఇష్టపడలేదు. మార్చుకోవడానికి ఇష్టపడి ఉంటే కైకేయి కూడా సతీ ధర్మాన్ని పాటించినట్లు అవుతుంది. ఈ ధర్మం కైకేయి పాటించలేదు కనుక ఆవిడ పేరు తీసుకురాలేదు. తండ్రి మాత్రమే కుటుంబమునకు యజమాని. ఆయన ఇంటిలోని వారందరి మీద అధికారాన్ని కలిగి ఉండవచ్చు. భార్యను, కొడుకులను, కోడళ్లను అందరినీ శాసించే అధికారం ఆయనకు ఉంది. ఇంట్లోని వాళ్ళు ఆయన ఎలా చెబితే అలా ప్రవర్తించడం నేర్చుకోవాలి. భర్త మాట వెనక అన్ని విషయాలు తనకే తెలుసునని అక్కర్లేని ప్రతి విషయంలోనూ వేలు పెట్టి మాట్లాడి భర్త ఒకటి చెబితే వినకుండా తన మాటే నెగ్గాలని పౌరుషాలకు పోయి కుటుంబాలను పాడు చేస్తున్న స్త్రీలు ఎంతోమంది ఉన్నారు ఈవేళ లోకంలో. దీనికి కారణం కుటుంబాధిపతి మాట వినకపోవడం. అమ్మ, దశరథుని తప్పు పట్టడానికి నీకు కానీ నాకు కానీ అధికారం లేదు. ఆయన కుటుంబ పెద్ద, మన కుటుంబానికి యజమాని. ఆయన నిజంగా నిన్ను తిరస్కరించేవారైతే యజ్ఞ పాయసములో సగభాగం నీకెందుకు ఇచ్చాడు? జ్యేష్ఠపత్నివని గౌరవించాడు. భర్త గురించి చెడ్డ మాటలు నీ నోటి వెంట రాకూడదు. ఎంత బాధలో ఉన్నా గబుక్కని భర్త పట్ల తిరస్కరించిన మాట భార్య నోట రావలసిన అవసరం మాత్రం ఉండకూడదు. లక్ష్మణ, నీకు ఒక ధర్మం చెబుతాను విను. ధర్మము, అర్థము, కామము అనే మూడు పురుషార్థములు. అందులో ధర్మాన్ని ఒకదాన్ని పట్టుకుంటే అది అర్ధకామాలను కూడా తీసుకొస్తుంది. ధర్మాన్ని వదిలిపెట్టి అర్ధకామాలను పట్టుకుంటే అది లోకనిందను తీసుకొస్తుంది. కామం పతనాన్ని తీసుకొస్తుంది. ధర్మం భార్య లాంటిది. భార్యను కామపత్ని అని మన శాస్త్రంలో పిలవరు, ధర్మపత్ని అని పిలుస్తారు. ధర్మబద్ధమైన పత్నితో అర్థం కూడా వస్తుంది. మనం సంపాదించిన డబ్బు అర్థము కాదు. మనకు ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నా అది అర్థం క్రిందకు రాదు. దానికి శాస్త్రంలో పేరు కర్మఫలము అంటారు. మీరు ఇంతకు పూర్వం ఏదో పుణ్యం చేశారు. ఆ పుణ్యము ఈ జన్మలో తీసుకొచ్చి మీకు 4 రూపాయలు కనబడేటట్లుగా చేస్తుంది. అందుకని గృహములు కానీ, పొలములు కానీ, ధనము కానీ, బంగారం కానీ, వాహనములు కానీ, ఆభరణములు కానీ ఇవేమీ అర్థము కాదు. మరి అర్థము అంటే ఏమిటి? కొడుకు అర్థము. ఎంత కష్టంలో ఉన్నా పుత్రగాత్ర పరిష్వంగము తండ్రికి ఆనందాన్ని ఇస్తుంది. తండ్రి శరీరం పడిపోయిన తర్వాత గయాశ్రాద్ధం పెట్టి తండ్రిని ఉత్తమ లోకాలకు పంపించగల శక్తి ఒక్క కుమారునికి మాత్రమే ఉంటుంది. కుమారుడు ధర్మపత్నిలోంచే రావాలి. వేరొక చోట నుంచి వస్తే వాడిని ధర్మబద్ధమైన సంతానము అనరు. ధర్మమును ఆశ్రయించి అర్థం ఉంది. ధర్మమును ఆశ్రయించి అర్థంలో పైకి కనబడకుండా కామం తీరిపోతుంది. ధర్మబద్ధమైన కామము అర్థము వైపుకు తీసుకువెడుతుంది. ఎప్పుడు అర్ధకామములు రెండు ధర్మంతో సంబంధం పెట్టుకున్నప్పుడు. రాముడు ఏకకాలమునందు ఇటు కౌసల్యకి అటు లక్ష్మణునికి జవాబు చెప్పాడు. తండ్రి చెప్పిన మాట కొడుకు పాటించడం ధర్మం. కామంతో ఉన్నప్పుడు అన్నా, క్రోధంతో ఉన్నప్పుడు అన్నా, హర్షంతో ఉన్నప్పుడు అన్నా నాన్నగారు చెప్పిన మాట అనువర్తించడమే నాకు శాసనం. నాన్నగారి మాట పాటించడమే నాకు కావాలి. నేను అరణ్యవాసానికి వెళ్ళాలనే నిశ్చయం చేసుకున్నాను. అందుకనే మారీచుడు రామో విగ్రహాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అన్నాడు. రాముడు అడుగు తీసి అడుగు వేస్తే సత్యధర్మమును ఆలోచిస్తాడు. రామనామం సత్యధర్మములతో పట్టుపట్టి ఉండిపోతుంది. అటువంటి రామనామాన్ని పలకడం ప్రారంభిస్తే శక్తి ఉత్పత్తి అవడం ప్రారంభమవుతుంది. రామనామం చెప్పడం చేత అందులోంచి ఆ శక్తి ప్రచోదనమవుతుంది. ఆ శక్తి అనుగ్రహ రూపం అవుతుంది. లక్ష్మణ, నీవు ఏ ఏ వస్తువులను నా అభిషేకానికి ఉపయోగపడతాయని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టావో వాటినన్నిటినీ ఒక్కొక్క దాన్ని తీసేవేయడానికి శ్రద్ధ వహించు. అభిషేక సంభారాలన్నీ తీసేస్తే నేను సంతోషిస్తాను అన్నాడు. అంటే ఎంత ధర్మమునకు కట్టుబడి ఉన్నాడో చూడండి. నేను అరణ్యానికి తొందరగా వెళ్ళిపోవాలి. అమ్మ మనసు బాధపడకూడదు. నేను నేను వెళ్ళకపోతే కైకమ్మ అనుమానపడుతుంది. అనుమానం వచ్చిన కొలది అమ్మ దుఃఖపడుతుంది. అమ్మ దుఃఖపడడం నాకు ఇష్టం లేదు. అంతేకాదు, నన్ను భరతుడిని కైకమ్మను ఒక్కలాగే చూసింది. అమ్మ భరతుడిని ఎక్కువ ప్రేమించి రాముని తక్కువ చేసిన సంఘటన ఒక్కటీ లేదు. నిన్న నాకు పట్టాభిషేకం చేస్తానని చెప్పి ఈ వేళ నన్ను అరణ్యాలకి వెళ్ళమన్నారంటే అందులో నువ్వు ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి. సుఖదుఖములను శుభాశుభములను వెనక నుంచి దైవం శాసిస్తూ ఉంటాడు. ఆ దైవాన్ని తిరస్కరించి మనం ఏమీ చేయలేం. ఈవేళ కైక వెనకాల దైవం ఉండి నన్ను అరణ్యాలకు పంపిస్తున్నాడు. అలా కాకపోతే నన్ను ఎన్నడూ వేరుగా చూడని కైకమ్మ నన్ను అరణ్యవాసం చేయమని ఎందుకు అడుగుతుంది? ఒక మంచి పని చేద్దామనుకుంటే దానికి ప్రతిబంధకం రావడం కూడా దైవం చేసే పనే. ఆ భగవంతుడు ఎలా సంకల్పించాడో దానికి అనుగుణంగా మనం నడవాలి అన్నాడు రాముడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీ రామజయం.